రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ రష్మిక నిజంగా డేటింగ్ చేస్తున్నారా? సారా అలీ ఖాన్ మాటలతో రౌడీ స్టార్ ఎఫ్ఐఆర్స్ లీక్ అయ్యాయా? లేదంటే ఇదంతా బాలీవుడ్ స్టైల్ ఆఫ్ పబ్లిసిటీ స్టంటా? ఈ డౌట్లకు కాఫీ విత్ కరణ్ ప్రోగ్రామ్ కారణమైంది. ఇంతకీ ఏది నిజం? Just watch it.
Vijay Deverakonda మీద అప్పుడెప్పుడో డియర్ కామ్రేడ్ టైంలో లవ్ అఫైర్స్ మీద కామెంట్స్ వచ్చాయి. మళ్లీ ఇంతకాలం తర్వాత డేటింగ్ చేస్తున్న హీరో అంటూ గుసగుసలు పెరిగాయి. గీతా గోవిందం మూవీ రాకముందు హీరోయిన్ తో ప్రేమలో ఉన్నాడు అన్న విజయ్ తర్వాత రష్మిక ప్రేమలో పడ్డాడన్నారు. కానీ మిగతా జంటల్లానే వీళ్లు కూడా we are just friends అని తేల్చారు. విజయ్తో డేటింగ్ చేస్తున్న రష్మిక అన్న వార్త గతంలోనే వచ్చినా అప్పుడు ఈ ఇద్దరూ నేషనల్ స్టార్స్ కాదు. కానీ పుష్పతో రష్మిక ఫోకస్ అయింది. లైగర్తో విజయ్ దేవరకొండ పాన్ ఇండియా జోరు షురు అయింది. అందుకే ఈ ఇద్దరి మీదే బీటౌన్ లో గుసగుసలు పెరిగాయి. ఇక కాఫీ విత్ కరణ్ షోలో సారా అలీ ఖాన్ తనకు విజయ్తో డేటింగ్ చేయాలనుంది అంది. పనిలో పనిగా విజయ్ విత్ రష్మిక అన్న సంగతి ఇండైరెక్ట్ గా హింటిచ్చింది. అంతే, దీంతో కొత్త జంట మీదే గుసగుసల గోల పెరిగింది. రష్మిక విజయ్ ఆ మధ్య ముంబైలో ఎప్పుడు కలిసినా రెస్టారెంట్స్ కి కలిసి తిరగటం హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు రష్మిక ముంబైకి మకా మార్చడంతో ఈ ఇద్దరి జోడి మళ్లీ మళ్లీ మీడియాకు చిక్కుతుండటంతో గుసగుసలే నిజమయ్యేలా ఉన్నాయంటున్నారు. సౌత్ లో కూడా మళ్లీ వీళ్ల పాత గుసగుసలు సరికొత్తగా స్ప్రెడ్ అవుతున్నాయి.